నమస్కారం. ఈరోజు తిరుమల దర్శనం, స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మహానాడుకు వెళ్తుండగా స్వామివారి దర్శనం చేసుకుంటూ మహానాడు పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ స్వామివారిని దీవించమని కోరుకుంటూ, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన మొదటిసారిగా మహానాడు చేసుకోవడం, పార్టీ పెద్ద ఎత్తున పార్టీ కార్యక్రమం కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా రాష్ట్రం అంతా కూడా ఈరోజు దీంట్లో పార్టిసిపేట్ చేసి విజయవంతం చేకూర్చాలని, మా అందరికీ స్వామివారి దైవం ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి వర్లు, అలాగే యువ నాయకులు లోకేష్ గారు, మరి అలాగే పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు అందరూ కూడా సమీక్షగా ఒక మంచి సక్సెస్గా గ్రాండ్ ఈవెంట్ అవ్వాలని కోరుకుంటూ ఇక్కడ రావడం జరిగింది. ధన్యవాదాలు.